లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
tollywood king Nagarjuna నాసామిరంగా అంటూ సంక్రాంతికి వచ్చాడు. తక్కువ థియేటర్స్లోనే రిలీజ్ చేసినప్పటికీ సినిమా బ్రేక్ ఈవెన్ అయింది. డిస్ట్రిబ్యూటర్స్కు లాభాలు తీసుకొచ్చింది. గత కొంతకాలంగా వైల్డ్ డాగ్, the ghost చిత్రాలతో వరుస ఫ్లాపుల్లో ఉన్న Nagarjuna కు నాసామిరంగా చిత్రం మంచి ఊపు తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ మూవీస్ విషయానికి వస్తే కోలీవుడ్ స్టార్ Dhanush మూవీలో Nagarjuna కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. త్వరలో నాగ్ ఈ Movie షూట్లో జాయిన్ కానున్నారు. అలాగే నెట్ఫ్లిక్స్ కోసం ఓ భారీ స్పై థ్రిల్లర్ Movie చేస్తున్నారు. ఆ తర్వాత బంగారాజు సీక్వెల్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ చిత్రానికి కళ్యాణ్ కృష్ణ దర్శకత్వం వహించనున్నారు. ఈ చిత్రాన్ని వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఇక Naga Chaitanya విషయానికి వస్తే ప్రస్తుతం తండేల్ అనే సినిమా చేస్తున్నాడు. చందూ మొండేటి ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ బ్యానర్ పై మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. చైతన్య కెరీర్లోనే ఇది భారీ చిత్రం. యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమా రూపొందుతోంది. ఇక akhil విషయానికి వస్తే యూవీ క్రియేషన్స్ బ్యానర్లో సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రానికి ప్రశాంత్ నీల్ సమర్పకుడిగా వ్యవహరిస్తున్నాడు. భారీ సోషియో ఫ్యాంటసీ మూవీగా రూపొందే ఈ సినిమాను త్వరలో సెట్స్ పైకి తీసుకురానున్నారు. ఈ చిత్రాన్ని అనిల్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కించనున్నాడు. మొత్తానికి 2024 అక్కినేని ఫ్యాన్స్ కు మంచి జోష్ అందించింది. ఈ సినిమాలు సక్సెస్ సాధిస్తే అక్కినేని ఫ్యాన్స్ కు పండగే.